ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 297వ భాగం. జనక మహారాజు యొక్క అంతరంగ మదనం కొనసాగుతూ ఉందన్నమాట. ఈ సిద్ధులు నాకు చక్కగా ప్రబోధాన్ని ప్రసాదించారు. నాకెంతో గొప్ప తత్వజ్ఞానం ఈ సంభాషణలు వినడం వల్ల నేను గ్రహించాను. గొప్ప ఉపదేశాన్ని నేను పొందాను. ఇకపై పరమానందమైనటువంటి పరమానంద స్వరూపమైనటువంటి ఆత్మనే అనుసరిస్తాను. ఆత్మ యొక్క స్వరూపాన్ని చక్కగా నేను గ్రహిస్తాను. ఆత్మ అనుగమనం చేస్తాను అంటున్నాడు ఇక్కడ. అనుగమనం అంటే ఆత్మనే అనుసరిస్తాను అని. అనుగమనం అంటే ఆత్మనే అనుసరిస్తాను, దాని వెంటబడతాను అని అర్థం అన్నమాట. ఇంతవరకు నేను ఆత్మను పక్కన పెట్టి మనసు వెంట పడ్డా. నేనేమో ఈ మనస్సు వెంట పడ్డాను, ఈ మనసేమో ప్రపంచం వెంటపడింది. కాబట్టి మనసు ఏ మార్గం నన్ను నడిపించిందో ఆ మార్గంలోనే నడిచాను. నేను ఇప్పటి వరకు నేను నడిచిన మార్గం అంతా కూడాను సవ్యమైన మార్గం కాదు అని నాకు అర్థమైంది. అపసవ్యంలో నేను ప్రయాణించాను. సరి అయిన దిశలో నేను నా ప్రయాణం సాగలేదు. నేను ఎలా తిరిగాను? పరాన్ముఖంగా ప్రయాణించాను. పరాన్ముఖంగా ప్రత్యక్ రూపముఖంగా ప్రయాణించాల్సింది పోయి పరాన్ముఖంగా అంటే ప్రపంచం. ఇప్పుడు నీకు రెండు మార్గాలు, ప్రపంచము, పరమాత్మ. ఈ మనస్సే ప్రపంచంతో నిన్ను కలిపేదైనా మనస్సే, పరమాత్మతో కలిపేదైనా మనస్సే. నిన్ను ప్రపంచంతో ముడివేసినా మనస్సే, పరమాత్మలో కలిపినా మనస్సే. మనసు రెండు విధాలా పనిచేస్తుందన్నమాట. అయితే నా మనసు ఇప్పటి వరకు నేను ప్రాపంచిక మార్గానికే నేను పరిమితమైపోయాను. కేవలం ఈ విషయ ప్రపంచంలోనే తిరుగులాడుతూ ఉండిపోయాను.
ఎంతగా ఈ విషయ ప్రపంచంలో నేను మునిగిపోయినా దానివల్ల ఏం సాధించాను, ఏం ప్రయోజనాన్ని పొందాను నేను? కాబట్టి కేవలం ప్రత్యక్ మార్గం మాత్రమే మానవుణ్ణి తరింపజేస్తుంది. ఆత్మను తెలుసుకోవాలంటే కేవలం ప్రత్యక్ మార్గమే, పరాంగ్ మార్గం కుదరదు అని నాకు ఈ సిద్ధుల యొక్క సంభాషణ వలన అర్థమైంది. అధిష్టానంపై ఆరోపితమైనటువంటి ఈ ప్రపంచం వెంట పడ్డానే గాని అధిష్టానాన్ని పట్టుకోలేకపోయాను. ఈ ఆరోపితమంతా ఆభాస, అధిష్టానం అన్నది మాత్రమే సత్యమైనది. కాబట్టి ప్రతి నామం రూపము అన్నింటికీ కూడాను నామ రూప క్రియాత్మకమైనటువంటి మొత్తం పదార్థాలన్నిటికోను సృష్టి ప్రపంచం అంతటికోను ఆధారం ఏది అంటే ఆ పరమాత్మే, సచ్చిత్తులే. ఆ సచ్చిత్తులు అనేటువంటి ఆధారాన్ని వదిలేసి నామరూపాల వెంట నేను పరిగెట్టాను. అంటే ఆధారాన్ని వదిలేశాను, ఆభాస వైపు నేను పరుగులు తీశాను. ఆధారం వదిలేసి ఆధేయమైనటువంటి ఆ ఆభాస అయినటువంటి ప్రపంచం వైపే నా మనస్సు ఇంతవరకు నన్ను నడిపించింది. ఆధారం అనేది లేకుండా నేను నేల విడిచి సాము చేశాను. కాబట్టి ఆత్మస్వరూపాన్ని నేను ప్రస్తుతం నా ముందున్నటువంటి కర్తవ్యం ఏమిటి అంటే ఆత్మస్వరూపాన్ని పట్టుకోవాలి. పరమానందానికి సాధనం ఏది అంటే ఆ స్వస్వరూపంలో స్వస్వరూపాన్ని పొందడమే. కాబట్టి నేను ఆత్మ అనేటువంటి మణిని పొంది దానినే చూస్తూ దానినే ధ్యానిస్తూ శరదృతువులో కొండపై ఎలాగైతే మబ్బు ఎలా ఉంటుందో అలా ఏకాంత సుఖంలో నేను ఉండిపోవాలి. అసత్యమైనటువంటి నేను, వీడు, ఇది నాది అనే భావనలన్నీ విడిచిపెడతాను. నా ప్రబల శత్రువైనటువంటి మనస్సును చంపేస్తాను. నేను చంపి ప్రశాంత స్థితిని అనుభవిస్తాను. చంపుతాడట, మనస్సును చంపేస్తాడు. మనసును చంపడం ఏంటంది? ఆలోచన లేకుండా చేసుకోవడమే అంటున్నాడు. ఓ వివేకమా, నీకు ఒక నమస్కారం. ఎందుకంటే ఇన్నాళ్లకు నాకు స్ఫురించావు వివేకమా, నీకు ఒక నమస్కారము అంటూ ఇలా ఆత్మవిచారణ చేసి ఇంకా ఆ విచారణ దారిలో బయట పడలేదు, ఆయన విచారణ చేస్తూ ఉన్నాడనమాట. ఆ సిద్ధుల మాటలన్నింటినీ చక్కగా అక్కడ శ్రవణం చేశారు. శ్రవణం చేసిన దాన్ని మననం చేస్తున్నారు. మననం చేసి ఇక నిధిధ్యాసంలోకి వెళ్ళా స్థితిలో ఉన్నారు జనక మహారాజు.
ఆ సమయంలో ద్వారపాలకుడు వచ్చాడనమాట. వచ్చి, మహారాజా లెండు, లేయండే, రాజోచితమైనటువంటి కార్యాలు నిర్వహించవలసి ఉంది, మీరు మీ స్నానాదులకు సమయం ఆసన్నమైంది, స్నానానికి అన్నీ కూడాను ఏర్పాట్లు చేసి సేవకులంతా సిద్ధంగా ఉన్నారు, పూజ మందిరంలో పూజా సామగ్రి అంతా కూడాను తమ కోసం ఎదురు చూస్తూ ఉంది పూజ కొరకు, భోజనశాలలో భోజనాలన్నీ కూడాను తమ కొరకు అన్నీ కూడాను తమ కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి, త్వరగా లేయండి, మీకు శుభమగుగాక. నీత కర్మలను నిర్వహించడం అనేది మహారాజుల యొక్క కార్యకలాపాల్లో ముఖ్యమైనది కదా, ఎప్పుడు కూడా మీరు ఆ కాలాన్ని అతిక్రమించరు కదా అంటూ సన్నగా గుర్తు చేస్తున్నాడు ద్వారపాలకుడు. ద్వారపాలకుడు ఇలా చెప్పేసరికి ఆయన స్థితి ఎలా ఉంది ఇప్పుడు? ఆ ద్వారపాలకుడు మాట వింటుంటే కూడాను జనకుని మనసు ఇంకా అందులోనే ఆ స్వింగులోనే ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు కూడా ఏమో వస్తున్నాయి మన ఆ ముప్పిరిగుంటున్నాయి ఆలోచనలు ఆయన మనసుకి. ఈ రాజ్యపాల ఏంటి, ద్వారపాలకుడు ఏంటి, ఈ కార్యక్రమాలేంటి, ఈ దైనందిన కార్యాలేంటి, ఈ రాజ్యపాలన ఏంటి, నశించేటువంటి దీనివల్ల నాకేం ప్రయోజనం ఉంది, మిథ్య అయినటువంటి ఈ యొక్క వీటన్నిటిలో నాకు ఏం సుఖం ఉంది, నేను దీన్ని వదిలేయాలి, శాంత సముద్రంలాగా ఏకాంతంలో ఉండిపోవాలన్న మనసు తహతహలాడుతోంది, ఏకాంతంలో ఎవరితో సంబంధం లేకుండా నా పాటికి నేను ఆత్మస్వరూపంలో ఉండాలని నాకు అనిపిస్తోంది, అటువంటి స్థితిని నేను పొందాలి. అటువంటి స్థితిని ఏమంటాం? ఆత్మారామ స్థితి అంటాం. ఆత్మారామ స్థితిలో నేను ఉండిపోవాలని నా మనసు తహతహలాడుతోంది. ఈ ఆత్మ రాముడితో ఆత్మారామ స్థితిలో కాకుండా అనాత్మతో నేను ఇంతవరకు ఈ పరుగులు తీశాను. కాబట్టి ఆత్మారామునితో సంబంధం కాకుండా అనాత్మతో సంబంధం పెట్టుకోవడం అనే దాన్ని ఇక్కడ ఒక మాట వాడుతున్నారు మహర్షుల వారు, విధానం అంటున్నారు అన్నమాట. ఈ విధానంలోనే నేను మునిగి తేలిపోయాను ఇప్పటి వరకు. మనసును అడుగుతున్నాడు, మనసా, జన్మ జరారూపమైనటువంటి సంసారం శమించాలంటే ఒకటే ఒక మార్గం, భోగలాలసను విడలాడాలి. ఈ భోగాల వలన చివరకు మిగిలేది పరమ దుఃఖమే. ఈ భోగాలతో తృప్తి అనేది కల్లా. తుచ్చమైనటువంటి భోగాలని మానుకోవాలి మనసా, అప్పుడే పూర్తి సంతృప్తి మానవునికి కలుగుతుంది అంటూ మనసు కూడా ప్రబోధం చేస్తూ ఆపుతున్నారు ఈ ఎపిసోడ్ని జనక మహర్షుల వారు. ఓం.